అన్నిటి పెట్టింది ఆ నీళ్ళే.
ఆ పొలాలు పారిన తర్వాత పొల్యూషన్ వచ్చేసి ఆ పొట్ట దిశలో ఎన్ను రావటం లే, ఆ నీళ్లు ఎదగాల కాళ్ళ పోయి అవి కలుషితమయ్యి మళ్ళీ ఈ బర్రెలు గిర్రెలు పోతుండే. ఏటా చేప పిల్లలు మేము వదులుకొని పంచాయతీ కన్నా పట్టుకొని తినేది, అది కూడా లేకుండా పోయింది గత ఐదు సంవత్సరాల నుంచి. వీళ్ళేం సమాధానం లే, ఆ వాసన ఆ నీళ్లు. సమీపంలో గత పదిహేను సంవత్సరాల నుంచి బీర్ ఫ్యాక్టరీ నిర్మాణంలో ఉన్నది. మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఆ వేస్ట్ వ్యర్థ నీళ్లు మాకు దిగువన కాకరగుంట ముప్పై ఎకరాలకు సంబంధించి పారుదలకు సంబంధించి కాకరగుంట చెరువు ఉంది. గతంలో కనుపూరు కాలువ కెనాల్ నుంచి సర్వేపల్లి కాడ నుంచి మాకు సబ్ కాలువ ద్వారా మా గుంటలోకి నీళ్లు వచ్చేది. ప్రస్తుతం ఆ నీళ్లు మాకు ఈ కలుషిత నీళ్లు వల్ల, ఈ బీర్ ఫ్యాక్టరీ నీళ్లు వల్ల ఆ నీళ్లు కూడా రాకుండా ఆగిపోయిన దానివల్ల మా కాకరగుంటలకి ఈ నీళ్లు వచ్చిన దానివల్ల ఆ పొల్యూషను వ్యర్థ పదార్థాల నీళ్లు వచ్చిన దానివల్ల కాకరగుంటలో చేపలు, బర్రెలు చెరువు వ్యర్థంతో వేస్ట్తో నిండిపోయి కుళ్ళు ఒక వాసన వచ్చి పశువులు వర్షాకాలం ఎండాకాలంలో మాకు నీళ్లు లేకపోతే మా గ్రామంలో పశువులన్నీ వచ్చి ఏడ ఎండాకాలంలో ఈ నీళ్లు తాగేది. ప్రస్తుతం ఆ నీళ్లు తాగిన దానివల్ల బర్రెలు దాదాపుగా ఇరవై బర్రెలు పొల్లి చనిపోవడం జరిగింది. అదేవిధంగా గొర్రెలు కూడా వచ్చి ఎండాకాలంలో వచ్చి నీళ్లు తాగేది, అవి కూడా చనిపోవడం జరిగింది జరిగింది. చేప పిల్లలు మేము గతంలో గ్రామం తరపున చేప పిల్లలు వదిలి అవి పెద్ద అయిన తర్వాత గ్రామం తరపున ఒక పాట పాడి ఆ వచ్చిన డబ్బుతో గ్రామానికి ఉపయోగించుకునే వాళ్ళం. ప్రస్తుత పరిస్థితుల్లో ఐదు సంవత్సరాల నుంచి ఆ పరిస్థితి లేకుండా పోయింది. ఈ నీళ్లు దిగువనున్న యాభై ఏడు ఎకరాల పారుదల ఉంది. ఆ పారుదలకి ఈ నీళ్లు పారిన దానివల్ల ఆ పొల్యూషన్ వచ్చి పోవటం, ఏరు తెగులు రావటం, దానివల్ల వారు ఒడ్లు కూడా పండించుకునే పరిస్థితి లేకుండా పోయింది.